నమస్తే, welcome to news A P. Ambedkar Konaseema జిల్లా ఆలమూరు మండలం చెముడులంక గ్రామంలో ఇరవై ఎనిమిది మంది గ్రామ వాలంటీర్లు తమ పదవులకు రాజీనామా చేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇన్నాళ్ళు వాలంటీర్లుగా ప్రజలకు సేవ చేశామని, మరలా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వస్తుందని, అంతవరకు చిర్ల జగ్గిరెడ్డి గారి విజయానికి కృషి చేస్తామని తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ పథకాలను వారికి చేరవేస్తూ నిరంతరం సేవ చేస్తున్న గ్రామ వాలంటీర్లను నిత్యం ఏదో రకంగా ఇబ్బంది పెట్టడానికి తెలుగుదేశం నాయకులు ప్రయత్నిస్తున్నారని, తెలుగుదేశం పార్టీ ఓటమి ఖాయం అవటం వల్లే వాలంటీర్లకు వారు భయపడుతున్నారని, వారి ప్రవర్తన వాలంటీర్లు భయపెట్టేలా ఉందని చెబుతూ, అందుకే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా సంక్రమించిన గ్రామ వాలంటీర్ పదవులకు రాజీనామా చేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని, వచ్చేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనని, వచ్చే ప్రభుత్వంలో మరిన్ని సేవలను ప్రజలకు అందిస్తామని అన్నారు.
నమస్కారం అండి, నా పేరు పద్మశ్రీ. నేను చెముడులంక సచివాలయం టూ నుంచి మాట్లాడుతున్నాను. అంటే గత గత నాలుగు సంవత్సరాల నుంచి నేను వాలంటీర్గా వర్క్ చేశానండి చెముడులంక గ్రామంలో. అయితే ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చిన వచ్చినప్పటి నుంచి వాలంటీర్లు ఎటువంటి పని చేయకూడదు, ఎటువంటి విధుల్లో పాల్గొనకూడదు అని మాకు ఆంక్షలు విధించారు. దానివల్ల ఇప్పుడు ఏంటంటే మేము జగ్గిరెడ్డి గారికి, జగన్ గారికి, మా శ్రీనన్నయ్యకి వీళ్ళ వల్ల మేము వాలంటీర్గా అయ్యాం కాబట్టి ఇన్ని రోజులు మాకు ఇచ్చిన గౌరవానికి కట్టుబడి ఇప్పుడు మేము రాజీనామా చేసేసాము. ఇప్పటి నుంచి కూడా వీళ్ళు వీళ్ళతో పాటు మేము రాజ కార్యకర్తలుగా కావచ్చు, లేకపోతే వాళ్ళతో
సైనికులా పనిచేస్తారు.
సైనికులుగా.
సో మేము ఎంత బాగా చేసామంటే అది జగన్ గారు మాకు ఇచ్చిన డ్యూటీస్ని మేము సక్రమంగా నిర్వర్తించాం. మేము బాగా చేసామంటే అర్థం ఏంటండి, ఆయన బాగా చేశారనే కదా.
చెముడులంక గ్రామం నుంచి వాలంటీర్లుగా పనిచేస్తున్నటువంటి వారంతా కూడా స్వచ్ఛందంగా సుమారు ఇరవై ఎనిమిది మంది రాజీనామా చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే.
నిన్న చెముడులంక గ్రామం నుంచి మా పంచాయతీ నుంచి ఇరవై ఎనిమిది మంది వాలంటీర్లు ఇరవై ఎనిమిది మంది వాలంటీర్లు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగ్గిరెడ్డి గారి మీద అభిమానం చొప్పుని రాజీనామా చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళని ఈదులకి హాజరవ్వద్దని చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, చాలా అవమానపరిచారు. అవమానపరిచినందుకు ఖచ్చితంగా రాజీనామా చేసి మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తామని, అలాగే క్యాన్వాసింగ్ కూడా చేస్తామని రాజీనామా చేయడం జరిగింది.